ホントにありがとうございます。 day or teachers day yeah. <laughs> well, so like you उच्च डाटा का गणना है सामान्यतः हम जो इसको बैंक को डालवाने की व्यवस्था है अभी भी ये सीएसआर फंड्स के अंतर्गत है మరి ఈరోజు ఏలూరులో ఉన్న కస్తూరిబాయ్ అబ్బాయి బాలికోన్నత పాఠశాలకి ఐడిబిఐ బ్యాంక్ వారి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాళ్ళు పదకొండు కంప్యూటర్లని మరి స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది ముందుగా ఐడీబీఐ బ్యాంక్ వారిని అభినందిస్తున్నా ఎందుకంటే హెచ్ఎం గారు ఈ స్కూల్కి కొద్ది కంప్యూటర్ నాలెడ్జ్ పిల్లలందరికీ పెంచాలనే ఉద్దేశంతో ఆవిడ ఏదైతే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి బ్యాంకు వారిని సంప్రదించడం జరిగింది మరి బ్యాంకు వారు కూడా దానికి వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఏదైతే అందించడానికి అవకాశం ఉందో దాన్ని తప్పనిసరిగా పదకొండు వీళ్ళకి అందించడం జరుగుతుంది ఎందుకంటే ఈ స్కూల్ ఇప్పటికే ఎందుకంటే టాప్ టెన్లో ఏలూరులో కస్తూర్భాయ్ స్కూల్ ఉంటుంది తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో టాప్ లో ఉండాలనేది మరి హెచ్ఎం గారికి కూడా చెప్పడం జరిగింది అలాగే కంప్యూటర్లకు సంబంధించి ఒక ఆపరేటర్ని కూడా కావాలని ఆవిడ కోరటం దాని తప్పనిసరిగా వెంటనే పండగ అవ్వంతో మరి మున్సిపాలిటీ నుంచి లో ఒకరిని ఇప్పించడం అనేది డెఫినెట్గా జరుగుద్ది పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మరి టెన్త్ క్లాస్ నుంచే కంప్యూటర్ నాలెడ్జ్ నేర్పితే భవిష్యత్తులో వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది తప్పనిసరిగా వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ అయ్యేసరికి మరి ఆ కంప్యూటర్ టెక్నాలజీని వాళ్ళు అంతకంటే అందరికంటే ఎక్కువగా అందిపుచ్చుకుంటారు దానికి తగ్గట్టుగానే మరి ఈ స్కూల్ ఉపాధ్యాయులను కానీ అందరినీ కూడా కోరటం జరిగింది పిల్లలందరినీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్లో ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి ఒక స్థాయికి వాళ్ళందరినీ కూడా ప్రావీణ్యం సంపాదించేట్టుగా చేయమని చెప్పి కోరడం జరిగింది తప్పనిసరిగా పిల్లలందరూ కూడా ఏదైతే ఉన్నారో వీళ్ళు ఈ స్కూల్ని నెంబర్ వన్ పొజిషన్లో ఏలూరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని సందర్భంగా వాళ్ళని కోరుతుంది